అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి ధ్యానానికి కూడా ఏర్పాటు చేసుకున్నారా? ఈ వీడియో చూస్తున్న మీరు ఈరోజే గనక నా వీడియోలు చూస్తూ చూడటం మొదలు పెడితే మీరు కూడా ఈ రోజు నుంచే ధ్యాన సాధన చేయటానికి, కొనసాగించడానికి ఏర్పాటు చేసుకోండి. క్రమం తప్పని ధ్యాన సాధన చేద్దాం. ఆ dhyanam యొక్క అన్ని ఫలితాలని పొందుదాం. ఓకే, విషయంలోకి వెళ్దాం. మనలో ప్రతి ఒక్కళ్ళం కూడా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తూ ఉన్నాయి, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి అని మానసికంగా ఏదో ఒక టైంలో, ప్రతిరోజు కాకపోయినా కూడా ఏదో ఒక సమయంలో మదన పడిపోతూ ఉంటారు. ఏంటి ఇవన్నీ నాకే నాకే వస్తూ ఉన్నాయి, నాకు ఇన్ని సమస్యలా, నాకు ఇన్ని కష్టాలా, నాకే ఎందుకు వస్తున్నాయి అన్నీ, అందరూ చాలా బాగున్నారు కదా, అంతా ప్రశాంతంగా హ్యాపీగా సంతోషంగా వెళ్ళిపోతున్నారు కదా అని మనకి లోపల మదనం జరుగుతుంది చాలామందికి. చాలామందికి కాదు, అందరికీ ఏదో ఒక టైంలో జరుగుతూనే ఉంటుంది. పైకి నేను ఎప్పుడు అట్లా అనుకోను, నాకెప్పుడు అట్లా అనిపించలేదు అని చెప్పని మాటలు రావచ్చు, కానీ ఏదో ఒక టైంలో ఇది వచ్చి తీరుతుంది. కారణం ఏంటి అంటే, మిగిలిన వాళ్ళని చూసినప్పుడు వాళ్ళు నవ్వుతూ అందరితో కలిసిపోతూ ఏదో హ్యాపీగా ఉన్నట్లుగా అనిపిస్తూ, వాళ్ళకి ఎక్కడ ఏ లోటు లేదు, వాళ్ళతో వాళ్ళందరితో బాగున్నారు, వాళ్ళతో అందరూ బాగున్నారు, వాళ్ళకి అన్నీ ఉన్నాయి అని చెప్పని అవన్నీ చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది. కానీ మనం గమనించాల్సింది ఏంటి అంటే, ఎవరి స్థాయిలో వాళ్ళకి సమస్యలు ఉంటాయి. అందరికీ ఒకే రకమైన సమస్యలు ఉండవు, ఒకే విధమైన సమస్యలు కూడా ఉండవు. ఎవరి స్థాయిలో వాళ్ళకి సమస్యలు ఉంటాయి. సమస్యలు రకరకాలుగా ఉంటాయి. ఒకళ్ళకి ఆర్థికంగా ఉంటే, ఒకళ్ళకి ఆరోగ్యపరంగా ఉంటే, ఒకళ్ళకి సంబంధ బాంధవ్యాల పరంగా ఉంటే, ఒకళ్ళకి సమాజం పట్ల గౌరవం పరంగా ఉంటే, ఇట్లా బంధుత్వాల కలయికతో కొంతమందికి ఇబ్బందులు ఉంటే, ఒకటి కాదు, పిల్లలతో ఉంటే, కుటుంబంతో సమస్యలు ఉంటే, ఇది చాలా చాలా కోణాల్లో ఉంటుంది. మనం వాళ్ళని మనం ఏ ఇబ్బంది ఏ కోణంలో ఇబ్బంది పడుతున్నామో వాళ్ళని అదే కోణంలో చూస్తాం మనం. వాళ్ళకి ఆ కోణం బాగున్నప్పుడు వాళ్ళు చాలా బాగున్నారు కదా అనుకుంటాం. కానీ వాళ్ళకి ఇంకొన్ని కోణాల్లో వాళ్ళకి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఇక్కడ మనం చూడాల్సింది వాళ్ళ సౌకర్యం, వాళ్ళ ఇబ్బందులు చూస్తే మనకేం వస్తుంది? మనల్ని మనం గమనించుకోవాలి. ఈ సమస్యలు మనకి ఉండటం తప్పు కాదు. ఎందుకంటే వీటి ద్వారా మనం నేర్చుకోవటానికి, మనం ఎదగటానికి, మన జ్ఞాన పరిధి పెరగటానికి ఇవన్నీ మనకొచ్చి ఇచ్చేస్తూ ఉంటాయి. ధ్యానంలోకి రాకముందు ఈ జ్ఞాన పరిధి అని లేనప్పుడు ఎవరైనా సరే ఈ కష్టాలను నేర్చుకుందామని తెచ్చుకుంటామా? ఈ దుఃఖాన్ని కావాలని తెచ్చుకుంటామా? ఎవరైనా ఏం నేర్చుకోవాలి వీటి నుంచి, వీటిని ఎవరైనా కావాలని తెచ్చుకుంటామా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ సాధన మొదలుపెట్టామో అవి ఎందుకు వచ్చినాయో, వాటి నుంచి మనం ఏం తెలుసుకోవాలో, ఏమి నేర్చుకోవాలో అన్నీ అర్థమవుతూ ఉంటాయి. దాంతో మన జ్ఞాన పరిధి పెరుగుతుంది. ఈ సమస్యలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడిపోతూ ఉంటాయి, సందేహమే లేదు. ఎప్పుడైతే మీరు ధ్యాన సాధన చేసే కొద్దీ తెలియకుండానే మీ జ్ఞాన పరిధి పెరుగుతుంది. మీ మీరు ఆలోచించే కోణం విస్తృతం అవుతుంది. అంతకుముందు గిరిగీసుకొని ఒక దాంట్లోనే ఆలోచించే మీరు యూనివర్సల్ అవుతారు. ఆటోమేటిక్గా మీ సమస్యలంతా కూడా చిన్నవిగా కనపడుతూ ఉంటాయి. ఈ ధ్యానంలోకి రాకముందు, ఈ సాధన లేనప్పుడు ధ్యానం తెలిస్తే ఉపయోగం లేదు. ధ్యాన సాధన చేసే వాళ్ళకు నేను చెప్పేది, ఊరికే నాకు ధ్యానం తెలుసు తెలుసు అనుకుంటే ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎప్పుడైతే మనం సాధన చేస్తూ ఉంటామో ఆ సమస్య మనకెంత ముందు ఇంత పెద్ద సమస్యగా ఉన్నది కూడా ఇంతదైపోతూ ఉంటుంది, దూది పింజలాగా తేలిపోతూ ఉంటుంది. ఏంటి కారణం ఏంటి అంటే, ఎప్పుడైతే మన జ్ఞాన పరిధి విస్తృతం అవుతుంది, ఆ సమస్య మనకేదో నేర్పడానికి తెలియజేయడానికి వచ్చింది మన జీవితంలోకి. ఎప్పుడైతే అది మనకి అర్థమవుతుందో దానికి పరిపక్వత వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా అసలు ఆ సమస్య మనకు తెలియకుండానే మన జీవితంలోంచి బయటికి వెళ్ళిపోతుంది, క్లియర్ అయిపోతుంది. ఎలా అయిపోతుందో అయ్యిందో కూడా మనకు అర్థం కాదు. దానికి ఎవరు సహాయం చేశారు, ఎవరు సహాయం చేస్తే అది క్లియర్ అయిపోయింది, ఇలా ఆలోచించే తీరు కూడా మనకు ఉండదు. మనకు తెలియకుండానే ఆ సమస్య అయిపోయి క్లియర్ అయిపోయి కూర్చుంటుంది.
అందుకే ఎదుటి వాళ్ళకి అన్నీ ఉన్నాయి లేదా వాళ్ళకే సమస్యలు లేవు, అన్ని సమస్యలు నాకే ఉన్నాయని అక్కడే ఆలోచిస్తూ డేలా పడిపోయి కూర్చోకుండా, నిరుత్సాహానికి గురవకుండా ముందుకు అడుగు వేయడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే మన జీవితం ప్రశాంతంగా, హ్యాపీగా, సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ముందుకు నడవడానికి మనకి రూట్స్ ఏర్పడతాయి. ఇంకా మీరు క్లియర్గా ఆలోచిస్తే, ఎప్పుడైతే మీరు ఈ సాధన మొదలు పెడతారో, మొదలుపెట్టిన తర్వాత ఫస్ట్ చేయాల్సింది మీకేం కావాలి లేదా మనకేం కావాలి అది తెలియాలి. సమస్యల గురించి ఆలోచించే బదులు ఏం కావాలో ఆలోచిస్తే దానికి కావాల్సిన రూట్స్ ఏర్పడతాయి. అలా కాకుండా గతాన్ని తవ్వుకుంటూ నాకు ఇబ్బందిగా ఉంది, నాకు వాళ్ళు అట్లా చేశారు, నాకు ఈ సమస్య ఎందుకు వచ్చింది, మనకి తెలిసిన కారణాన్ని మాత్రమే మనం అనుకుంటాం. యూనివర్సల్ లా ప్రకారం ఉండే కారణాలు వేరే ఉంటాయి, మనకి తెలిసిన కారణాలు వేరే ఉంటాయి. మనం భౌతికంగా ఆలోచిస్తాం, అదేమో యూనివర్సల్లో ఉంటుంది, అంటే విశ్వవ్యాప్తంగా మొత్తం ఆ కర్మచక్రం ప్రకారం ఉంటుంది. దానికి ఒక చట్టం ఉంది. ఆ ధర్మం ప్రకారం మన జీవన వ్యవస్థ అంతా కూడా నడుస్తుంది. మన జీవితంలో ఒకటి ప్రవేశించింది అంటే అది ఆ ధర్మం చట్టం ప్రకారమే నడుస్తుంది. దానికోసమే మనకేం కావాలో ముందు మనం ఆలోచించాలి. ఏం వద్దో కాదు, ఈ కష్టం నాకు పోవాలి కాకుండా ఏం కావాలో తెలియాలి. మనం ఈ కింద మెట్టు మీద కాలు తీయాలి అంటే పై మెట్టు మీద మనకి గ్రిప్ దొరకాలి, పట్టు దొరకాలి. అసలు ఆ పై మెట్టు ఏంటో మనకు తెలియాలి. అక్కడ ఒక మెట్టు ఉంది, ఆ మెట్టు మీద మనం కాలు పెట్టి పైకి ఎక్కాలి అని మనకు అవగాహన రావాలి. ఏంటి ఆ మెట్టు? మనకేం కావాలో తెలియటమే పై మెట్టు. మనకేం కావాలో మనకు తెలియకపోతే మనం ఆ మెట్టు మీద కాలు పెట్టి ఎక్కలేం. అట్లానే మనకేం కావాలో తెలిస్తే మనకి ఏదో వైపు ఒక వైపు నుంచి ఆ సహాయం అంది తీరుతుంది. అది అవటానికి ప్రణాళికలు ఏర్పడి తీరుతాయి. అందుకోసమే ప్రతిరోజు ఎప్పుడైతే సాధన చేస్తూ ఉంటామో, రోజుకు రెండు సార్లు, తక్కువ టైంతో అయితే ఐదారు సార్లు చేస్తూ ఉంటే తెలియకుండానే మన లోపల ఆ విశ్వశక్తి పూర్తిగా నిండే కొద్దీ ఇంకా ఇంకా తొందరగా ఆ సమస్యలన్నీ కూడా దూది పింజల్లాగా తేలిపోయి ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి కొద్ది కాలంలోనే పరిష్కారాలు దొరకడం మొదలవుతుంది.
అందుకనే ఆ నీరసం నిస్సత్తువకి గురయ్యి జీవితాన్ని కష్టంగా భరించకుండా ఎప్పుడైతే సాధన మొదలుపెట్టి సాధన చేస్తూ ఆలోచన ఈ సత్సంగం ద్వారా మీ జ్ఞాన పరిధిని కనుక పెంచుకుంటే సమస్యల నుంచి మనం పూర్తిగా బయటకు వచ్చి చూసే కోణమే మారిపోతుంది. మన జీవితంలో కూడా సుఖాలు, సంతోషాలు, ఆనందాలు రావటం మొదలు పెడతాయి. దాంతో మనం చాలా హ్యాపీగా ముందుకెళ్ళడానికి బాగుంటుంది. ఆలోచించండి, ఏం కావాలో ఆలోచించండి, ఏం వద్దో కాకుండా ఏం కావాలో ఆలోచించే ప్రయత్నం చేయండి. తెలియకుండానే మారిపోతుంది. ఒక్కరోజు కూడా సాధనని వదలకుండా చేద్దాం. అందరం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉందాం. Okay, thank you.